అందరికీ నమస్కారం అండి. Welcome to Mahashivasena Balaji. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఐదు సంవత్సరాల దురదృష్టం చేసుకున్నా కూడా, కానీ నాకు తెలిసి అదృష్టమే చేసుకుందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు దొరకడం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న అదృష్టం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచాము అని చెప్పేసి ధీమాగా లేకుండా, ఏసీలో కూర్చోకుండా, జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి కొంపకి నిమగ్నం అయిపోకుండా, ఆయనకి ఆరోగ్య సమస్యలున్నా, స్కిన్ అలర్జీ సమస్యలున్నా, కంటి ఆపరేషన్ జరిగినా కూడా గెలిచిన గెలిచినా కూడా ఆయన పోలవరం విశ్లేషించడం కానీ, అమరావతి విశ్లేషించడం కానీ, ఈరోజు కుప్పంలో వెళ్ళి మీటింగ్ పెట్టాడు. అదే జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనేమో తాడేపల్లి కొంపకే నిమగ్నం అయిపోతాడు, ఓడిపోతేనేమో ఈరోజు పక్క రాష్ట్రం కర్ణాటకకి పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మీరారా జగన్మోహన్ రెడ్డి, మీరు ప్రతి ఒక్కరికి చెప్తున్న పేటీఎమ్స్కి, వైసీపీ పేటీఎమ్స్కి మీరారా మాట్లాడేది జ- చంద్రబాబు నాయుడు గురించి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళలో ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, కనీసం అంటే ప్రజల్లో ప్రజల్లోకి వచ్చి మాట్లాడలేదు, ప్రజల సమస్యలు తెలుసుకోలేదు. ఈరోజు ఓడిపోతా అంటే ఐదేళ్ళు గెలిచినా కూడా ఆయన మ్, తాడేపల్లి ప్యాలెస్ కొంపకే పరిమితం అయిపోయాడు. ఈరోజు ఓడిపోతే వేరే రాష్ట్రానికి పారిపోయాడు. కనీసం అంటే అసెంబ్లీలోకి వచ్చి ఫేస్ చేసే దమ్ము లేదు జగన్మోహన్ రెడ్డికి. నూట అరవై నాలుగు మందిని ఫేస్ చేసే దమ్ము లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు. ఉం? ఈ నూట అరవై నాలుగు మంది ఫేస్ చేయలేనివాడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఉంటే ఐదు కోట్ల మందిలో ఒక రెండు లక్షల మంది మీరున్నా కూడా, మూడు లక్ష మూడు కోట్ల రెండు కోట్ల మంది మీరున్నా కూడా, ఐదు మిగతా మూడు కోట్ల మంది ఫేస్ చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉందా? మీరెలా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గురించి? సిగ్గుండాలి మీ బతుకులకి.